పెళ్లకూరు మండలంలోని అనకవోలు గ్రామ పంచాయతీ నందు ఎంట్రాయిగుంట సుమారు తొమ్మిది ఎకరాల అరవై సెంట్ల పైన విస్తీర్ణం కలిగింది. వర్షాకాలంలో వర్షం నీటితో ఈ చెరువు నిండిన కాలంలో నలభై ఎకరాలకు పారుదల మరియు ఇతర పొలాలకు ఈ చెరువు నీటిని వాడుకుంటారు. గత తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు నీరు చెట్టు పని కింద చెరువు పూడికతీత మరియు కట్ట మీద చెట్లను తొలగించడం జరిగింది. కట్ట మీద చెట్టు తొలగించే సమయంలో చెరువు కట్ట లోపల ఉన్న రైతు అభ్యంతరం పెట్టినా పొలం నా పొలం అంటూ అడ్డగించిన ఆ సమయంలో గ్రామంలోని రైతులు నాటి తహసీల్దార్ని న్యాయం చేయమని వినతి పత్రం ద్వారా తెలియపరచగా సర్వే చేయించి ఇది ఏ ప్రైవేటు వ్యక్తులకి చెందింది కాదు, ప్రభుత్వ భూమిగా నిర్ధారించడం జరిగింది. అప్పటి నుంచి నాలుగు సంవత్సరాలు ఆగి మరలా చెరువును తీర్చే ప్రయత్నం చేయగా గ్రామస్తులు అడ్డుకోవడంతో వెనుదిరిగిన భూస్వామి తిరిగి శనివారం దౌర్జన్యంగా పోలీసు వారి సహకారంతో చెరువుకు నీళ్లు వచ్చు భాగంలో హద్దుగా కట్ట నిర్మించడం జరిగింది. ఇలా చేయడం వల్ల మారు చెరువు భూమి సగం కోల్పోవడమే కాకుండా చెరువుకు వచ్చే నీరు కలుజు ద్వారా వెలుపలకు వెళ్లి రైతులందరూ నష్టపోతామని గ్రామస్తులు వాపోతున్నారు. ఆ గ్రామంలో ఈ చెరువు పారుదల కలిగిన ప్రతి ఒక్కరం దళితులమని ఎకరం లోపు పొలం కలిగిన వారి మని మా బాధను ఇరిగేషన్ ఏఈ గారికి తెలియజేసినప్పటికీ రైతులకు మేలు చేయవలసిన అధికారులే దగ్గరుండి భూస్వాములకు కొమ్ము కాస్తూ వందల కుటుంబాలను వీధిన పడేస్తున్నారని గ్రామ రైతులు, మహిళలు వాపోయారు.
సంవత్సరాలుగా గమ్మున్నాడు. మళ్ళీ దీన్ని మళ్ళీ ఆక్రమించుకొని కట్టలోడి సో అంతా సదరం చేయాలని చూస్తే మేము వచ్చి అటకాయింపు చేసి మళ్ళీ ఇది చేసినాము. ఆక్రమణ చేయాలని చూసినాడు. ఇప్పుడు మళ్ళీ దాన్ని చెరువులోకి నీళ్లు రానికుండా కట్ట కొన వరకు బలంగా పోయేసినాడు. మా ఎదుర్కొంటే మేము పోలీసు ఎస్ఐ గారు పోలీసులు అంతా వచ్చి మా మాట ఏం లేదు, ఈ విధంగా చేశారు సార్. ఇది
ఆ భూమి కూడా అంతా అడిగించుకోమను. నలభై ఐదు ఎకరాలు ఉండదు, మొత్తం అడిగించుకోమను.
ఐదు లక్షలు పోలీసు వాళ్ళకి ఇచ్చి రమ్మన్నారు సార్. రేపు ఐదు లక్షలు ఇచ్చి మమ్మల్ని చంపేమన్నా కూడా చంపారు.
అదే చంపేసి అడిగించుకోమను. మేము అది పండించుకుంటాం కదా, పండించుకోబడలే మేము.
అందుకని సార్ మాకు ధర్మం చేయండి, న్యాయం చేయండి అని కోరుతున్నాం సార్ మేము.
తిరగబడుతూ మా మీద దౌర్జన్యం భయభ్రాంతులు గురి చేస్తూ అధికారం ఉందని ఒక ధీమాతో అతను మా మీద అధికార బలం ప్రయోగిస్తూ మమ్మల్ని అనేక విధాలుగా భయభ్రాంతులు గురి చేస్తూ మమ్మల్ని ఎగుదాల తెల్లగుంట చెరువు ఉంది, ఆ చెరువు కూడా మాకు పారుదల ఉంటే దాన్ని కూడా ఆయన కబ్జా చేసుకున్నాడు. దాని కింద ఒక ఎకరా నలభై సెంట్లు అనాధీనం ఉంది, దాన్ని కబ్జా చేసుకున్నాడు. మాకు ఇది స్వర్ణముఖి నదిలో నుంచి పైపుల లైన్ ఉంది, డిఆర్డిడబ్ల్యూ కింద స్కీమ్ కింద తెచ్చుకున్న పైపుల లైను అంతా డీకేటీ భూముల కింద లేబర్ పొలాల కింద పెట్టి స్కీమ్ తెచ్చి ఒంగోలు బ్యాంక్ నుంచి కో తెచ్చి దాన్ని ఆయనే సద్వినియోగం చేసుకుంటూ మాకు దానికి హక్కు లేకుండా దాన్ని దుర్వినియోగం చేసుకుంటూ మేము అడిగితే మా మీద దౌర్జన్యంగా ప్రవర్తిస్తూ మమ్మల్ని అనేక విధాలుగా భయభ్రాంతులు గురి చేస్తూ అధికారం చలాయిస్తున్నారు సార్. దీన్ని మీరు కఠిన
గారు మా జై గారు ఈ మాదిరి మా పెద్ద వరకు ఇది గుంట ఆయకట్టు.
ఎవరైతే వచ్చారో వాళ్ళని మీరు అడగలేదా, ఎందుకు వేస్తున్నారు, ఎందుకు లోడుతున్నారు గుంట అని?
చాలా మంది అడిగినారు.
మీరు అడగలేదా?
నేను కూడా మా చంద్రయ్యకి చెప్పాను, ఈ మాదిర మన ఆయన పొలం ఎంత ఉన్నదో ఆడవరకే చూసుకోమను, గుంటతో ఏం పని అని నేను అన్నాను. అది
కాదండి, మీరు ఆయకట్టు ప్రెసిడెంట్గా
న్యాయం అని ఎవరు చెప్తారు సార్? నా కన్యా న్యాయం అనేది కాదు. ఇప్పుడు నా నా పట్టా స్థలం ఆడ వరకు ఉన్నదో ఆడ వరకు అని ఆయన చెప్పాడు.
పర్వాలేదు.
ఆయన సర్వే చేయించాడా?
చెరువు చెరువు ఆయకట్టు మా పరిధి వరకు ఏడు వరకు ఉన్నది అని వాళ్ళు వచ్చిన అధికారులు.
సర్వే ఆయన పొలం సర్వే పొలం సర్వే చేశారా?
ఎవరు
పొలం సర్వే చేశారా?
ఇప్పుడు మొన్న మాత్రం తీయలేదు, చూపిస్తారు, కాగితాలు చూపించారు, వీళ్ళందరికీ చూపించారు.
చెరువు చెరువు అయినా సర్వే చేయాలా, అతని పొలం అయినా సర్వే చేయాలా?
రెండు మూడు మాటలు చేశారు. నేను కూడా ఉన్నా, మేమందరం పోయినాము, అబ్జెక్షన్ చేయనాము, అటు వెళ్ళిపోయేది అంతే.
కాదండి.
ఇప్పుడు
అది జరిగింది.
ఆహా.
కలెక్టర్ ఆదేశాల మేరకు వచ్చామన్నారు కదా జేఈ గారు, దాని కాపీ ఏమైనా చూపించారా?
మీకు చూపించారా? కలెక్టర్ ఆర్డర్ ఏమైనా చూపించారా?
అవన్నీ కలెక్టర్ ఆదేశాల మేరకు వచ్చినాడా లేదనేది
ఆర్డర్ కాపీ
ఆర్డర్స్ మీకు ఏమైనా చూపించారా? ఆగిడి ప్రెసిడెంట్ కడుతున్నారు వాళ్ళు.
ఆర్డర్ కాపీ ఏమైనా చూపించారా అని.
నేను నేను చూడలేదు సార్. వీళ్ళందరికీ చూపిస్తున్నారు, నేను చూడలే. ఆ కాగితాలు కూడా నేను చూడలే, చూపిలే.
సరే, దాన్ని సరే ఒక ఆయకట్టు ప్రెసిడెంట్గా మీరు దాన్ని ఏం చేయాలనుకుంటున్నారు?
చూపిస్తున్నారు అందరికీ. కానీ
ఇప్పుడు ఈ రైతులంతా ఇక్కడ రైతులంతా నీళ్లు రావు అంటున్నారు.
రైతులంతా చేరి ఇప్పుడు ఆయన పట్టా ఎంతవరకు ఉండదో ఆయనకి ఇచ్చేసి మా గుంట ఆయకట్టు ఎంత ఆడ వరకు మాకు ఇచ్చేయమని మేము చెప్తున్నాం.
మాకు నీ
అది ఎవరు చెప్పాలి?
అదే ఎవరు చెప్ ఎవరు చెప్తున్నారు అది?
అంతే, అది అది ఫైనల్.
అది
ఎంఆర్ఓ.
ఆయనకి మాకు ఎప్పటి నుంచో చాలా రచ్చలు ఇదే, దీని గురించి ఇంకేం లే వ్యక్తిగతంగా.
కాదండి.
కాకపోతే ఈ ఈ
పెద్దమల చెంచురామయ్య, నేను అనుకూల గ్రామ పంచాయతీ సర్పంచ్ని. ఇక్కడ మా గ్రామంలో చూస్తే రెండు వందల ఏడు సర్వే నెంబర్లు తొమ్మిది ఎకరాల అరవై సెంట్లు. మీరు పేద పేద ప్రజలకు కడుపు కొట్టద్దు. ఆ శాపం రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కలుగుతుంది. ఇరిగేషన్ మరీ దౌర్జన్యంగా
ఎవరు మీరు చదివిన వాళ్ళు ఎందుకు రాంటారు, ముందుకు రావడానికి చేస్తున్నాం.
ప్రవర్తించడం, పేద రైతుల మీద తిరగబడి మాట్లాడడం. ఎస్ఐ గారు కూడా చెప్పేది ఏంటంటే, ఒక దళిత రైతు ఆపాడన్న ఉద్దేశంతో అతన్ని ఎంఆర్ఓ అతని మీద ఎటువంటి కంప్లైంట్ ఇవ్వకపోయినా ఒట్టుకుంటల శాఖ నేడు మాటిని అతను ఒంటరిగా పిలిపించి అతని ఎస్ఐ గారిని ఆ ఎస్ఐ గారు అతన్ని బెదిరించడం ఇది న్యాయం కాదు.
అతని పేరు పేరు భలే.
వివరం స్థానిక ఎస్ఐ గారు పెళ్లకూరు ఎస్ఐ గారు వివరం అనే రైతుని బెదిరించడం, ఎందుకంటే ఆ గుంట ఆక్రమిస్తున్నాడని, పేద ప్రజలకు నీళ్లు అందట్లేదని ఆక్రమిస్తున్నాడని ఆపిన దానికి కనీసం ఎంఆర్ఓ గుంటకు సంబంధించిన కంప్లైంట్ ఇచ్చి ఇది అతని పొలము, అతను ప్రవేశించుకుని ఏదో ఒక కంప్లైంట్ ఇవ్వాలి ఎస్ఐ గారికి. ఎటువంటి కంప్లైంట్ లేకపోయినా అతన్ని స్వయంగా స్టేషన్కి రమ్మని చెప్పని అతను భయపెట్టడం జరిగింది. అతను నాకు నా స్నేహితుడు ఆర్అండ్బి రోడ్డు కూడా గుంటలో ఉందన్నారు. కాదు కాదండి, అది రెండు వందల ఇరవై ఆరులో ఉంది, నేను వస్తే మీకు స్వయంగా చూపిస్తాను. దయచేసి ఇంకనైనా మీరు స్పందించి
వాళ్ళకి చేత కాకపోతే నేర్పిస్తాను.
స్పందించి ఇంకనైనా సరే గుంట పూర్తిగా గుంట సర్వే మేము అడగట్లేదు.
అవును, వాళ్ళకి చేత కాదు.
అతని ల్యాండ్ ఎంత ఉంది, రెండు వందల రెండు ఆయనకి ఎంత ల్యాండ్ ఉంది, ఆయన ఆయన ల్యాండ్ సర్వే చేయించుకోమని చెప్పు. గుంటతో ఆయనకు అవసరం లేదు. ఎంటర్ ఆ రెండు వందల పదహారు.